ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరకు శుభములు. దేవుని వాక్యము చదువుకుందాము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 9వ వచనం, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మీ ఎల్లరకును దయచేయునుగాక. ఆమెన్. ఈరోజు వాక్యంలో యెహోషువతో ప్రభు గొప్ప బాధ్యతను ఇచ్చుచు ఆ బాధ్యతతో పాటు వాగ్దానాన్ని కూడా దేవుడిస్తున్నాడు. ఏమంటున్నారంటే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనంలో, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ప్రభు వాగ్దానముతో పాటు ధైర్యాన్ని కూడా ఇచ్చుచు ఆయన చక్కని విషయాలను యెహోషువతో మాట్లాడుతున్నారు. నిబ్బరంగా ఉండుము, ధైర్యంగా ఉండమని. ఎందుకంటే యెహోషువకి బాధ్యతలు ఇచ్చి ఈ మాటలు చెప్తున్నాడు. కారణం ఎందుకంటే యెహోషువ ఇశ్రాయేలు నడిపించాలి. నడిపించాలంటే అనేక విషయాలు భయపడుతుంటాడు. అందుకనే భయపడక్కర్లేదు అంటున్నారు. భయపడవలసిన అక్కర్లేదు. భయపడటం వల్ల అనేకులు గుండెలు మరి కరిగిపోతుంటాయి, మెత్తని గుండెలు, హృదయాలు. మరి వారి యుద్ధానికి కూడా ఇంటికి పంపించాలని వాక్యంలో మనం చూడగలుగుతాం. ద్వితీయోపదేశకాండము 20 అధ్యాయము 8వ వచనంలో. కారణం ఎందుకంటే ఒకానొక సమయంలో ఓ మంచి ప్రదేశాన్ని చూసారనంటే వారు చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వారందరూ కూడా మరి గుండెలు మరి బలహీనమైపోయినట్లుగా అధైర్యపడిపోయి వారు ముందుకు వెళ్ళలేకపోయారు. అదే ధైర్యంగా ఉంటేనో యుద్ధానికి వెళ్ళేవారు. కానీ అధైర్యపడటం వల్ల నష్టం కలిగింది అక్కడ. అందుకే ఈ దినము వాక్యాన్ని వింటున్న వారులారా, మీ జీవితంలో ప్రభు అంటున్నారు, నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము. నేను కష్టములోనా, నష్టాలు, ఇబ్బందులోనా నేను నీకు తోడుగా ఉంటాను, విడిచిపెట్టను అంటున్నారు. ఇక మనం చూసినట్లయితే ప్రభు అంటున్నారు, ఇక యిర్మీయా గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథం చదువుదాం. 1వ అధ్యాయంలో ఆయన ఓ చక్కని మాట రాస్తూ యిర్మీయాతో కూడా ఈ మాటే ఆయన చెప్తున్నాడు. 1వ అధ్యాయము 8వ వచనం, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఏ పరిస్థితిలో ఉన్నా కానీ నేను విడిపిస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ బంధకాలు ఉన్నావో, ఏ శోధలో ఉన్నావో, ఏ విషయంలో నలిగిపోతూ కృంగిపోతున్నావో యేసే అంటున్నాడు, నేను విడిపిస్తానంటున్నాడు. ఇంకా యిర్మీయా గ్రంథములో 1వ అధ్యాయము 18వ వచనంలో 19వ వచనంలో చూసినట్లయితే, యూదా రాజుల యొద్దకు కానీ ప్రధాన యొద్దకు కానీ యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారం గల పట్టణముగాను ఇనుప స్తంభముగా ఇత్తడి గోడలుగా నీవు ఉండునట్లు ఈ దినం నేను నియమించినాను. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైనందున వారు నీపై విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా పక్షాన నేనుంటానంటున్నాడు. యిర్మీయా పక్షాన నేనుంటాను కనుక నీ ముందు ఎవరు కూడా జయించలేరు అంటున్నారు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, ప్రభు కూడా నీ పక్షాన ఉంటే ఎవరు జయించగలుగుతారు? కనుక ఎవరు కూడా జయించలేరు. కనుక మర్చిపోవద్దు, ఏ విషయంలో కూడా పరమదేవుడు నా పక్షాన పాపనుడు చేయగలుగుతారని దైవజన దేవదాసయ్య గారు అన్నారు. కనుక ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, పరమదేవుడు నీ పక్షాన ఉంటే ఎవరు కూడా నీ పైన విజయాన్ని పొందలేరు. దేవుడు నీకు విజయాన్ని ఇస్తున్నాడు. యెహోషువతో చెప్పిన దేవుడు, మోషేతో చెప్పిన దేవుడు, యిర్మీయాతో చెప్పిన దేవుడు ఈరోజు నీతో కూడా ప్రభు ఇదే మాట చెప్తున్నారు. భయపడవద్దు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నిన్ను వీడు ఎడబాయకుండగా ప్రభు నడిపిస్తాడు. అట్టి దీవెన పొందుకో, ఎడవకుండగా నడిపిస్తాడు. అనేకమైన మేలు ప్రభు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దీవించి ఆశీర్వదించండి. యెహోషువకు వాగ్దానముతో పాటు ధైర్యాన్ని కూడా నింపావు. ఈరోజు వాక్యాన్ని విన్నవారిలో అధైర్యంగా ఉంటే ధైర్యాన్ని నింపుచున్నాం. నీ పైన యిర్మీయాతో నీ పక్షాన్ని నేను ఉంటాను, నీకు విజయం వస్తుంది కానీ నీకు అపజయం రాదు అని ప్రభు చెప్పినట్లుగా ఈరోజు అన్ని విషయాల్లో మా బిడ్డలందరూ కూడా జయమిచ్చి దీవించమని, ప్రయాణంలో, పనులలో, కాలేజీలో అన్ని విషయాలతో నడిపించము. యేసు నామములో వేడుకున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మీ ఎల్లరకును దయచేయునుగాక. ఆమేన్. మర్చిపోద్దు, యెహోషువను ధైర్యపరిచిన దేవుడు, యిర్మీయాను ధైర్యపరిచిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ధైర్యపరుస్తున్నాడు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
పర్వతాలు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా, పర్వతాలు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా, ప్రభు కృప మమ్మును విడువదుగా. పర్వతాలు తొలగినా, మెట్టలు.